ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుతాను. బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. ఈ రెండవ అధ్యాయం మొదటి వచనంలో షోలమితి సంభాషణ మనం గమనిస్తాం. షారోను పొలము అనేది యేసుక్రీస్తు ప్రభువారు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘానికి సూచనగా ఉంటే, వల్లి పద్మము వలె షోలమితి పరిశుద్ధ జీవితాన్ని కలిగి జీవిస్తున్నట్టుగా మనం గమనిస్తాం. రెండవ వచనంలో షోలమితి పవిత్ర జీవితాన్ని చూచి ప్రభు ఆమెను మెచ్చుకుంటున్నాడు. సంఘంలో, సంఘ జీవితంలో మనం పరిశుద్ధులంగా ఉండాలి. మన వ్యక్తిగత జీవితంలోనూ మన కుటుంబ జీవితంలోనూ పరిశుద్ధత కనిపించాలి. పరిశుద్ధులుగా జీవించే తన బిడ్డలను ప్రభువు ఎప్పటికైనా మెచ్చుకుంటాడు. ఆయన మహిమ కొరకు మనం జీవించడం నేర్చుకోవాలి. అలా జీవిస్తే ఆయన వచ్చినప్పుడు మనకు మెప్పు కలుగుతుంది. మనకు శాశ్వతమైన బహుమానాన్నిచ్చి భళా మంచి దాసుడా అని అంటాడు. ప్రభువు తన సంఘాన్ని ఎంతగా ప్రేమిస్తూ ఘనపరుస్తూ ఉన్నాడో ఈ వచనం మనకు తెలియజేస్తా ఉంది. లోకంలో ఉన్న ప్రజలందరినీ బలు రక్కసి చెట్లతో పోల్చాడు.
షోలమితిని పరిశుద్ధమైన జీవితాన్ని జీవించిన వ్యక్తిగా చూస్తున్నాడు. బలు రక్కసి చెట్లు ఎక్కడ చూసినా ముండ్లతో నిండి ఉంటాయి. ఈ చెట్టు అంతా ముండ్లే. దాని కాయలు, దాని పువ్వులు కూడా బలమైన ముళ్లతో నిండి ఉంటాయట. ముళ్ళు శాపమునకు సాదృశ్యం. ఆదికాండం 3వ అధ్యాయం 18వ వచనం చదివితే, అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందు. ఈ వచనంలో మనం గమనిస్తున్నట్టు దేవుడు నేలను శపించిన తర్వాత నేలలో నుండి ముళ్ళు వచ్చాయి. శాపం రాకముందు ఒక్క ముళ్ళు కూడా భూమిపై లేదు. శాపానికి ఫలితమే ఈ ముళ్ళు. ఈ ముళ్ళు వివిధ రకాలైన మనుషులను పోల్చుతున్నాయి. యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం, నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోను ముండ్ల తుప్పలలోను తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు. అయినను ఆ జనులకు భయపడకుము, వారి మాటలకును భయపడకుము. వారు తిరుగుబాటు చేయువారు, వారికి భయపడకుము. వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి తెలియజేయము. ఈ వచనంలో దేవుని ఎడల ప్రజలు బ్రహ్మదండి చెట్లతో, ముండ్ల చెట్లతో పోల్చబడ్డారు. ఇది చాలా విచారకరమైనటువంటి విషయం. ఇది చాలా విచారకరమైన విషయం. ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళ స్థితిని ఇక్కడ చెబుతున్నాడు.
రక్షించబడి స్థానిక సంఘంలో జీవిస్తూ మనం పరిశుద్ధమైన పద్మము వలె జీవించాలి. కానీ దేవుని ప్రజల చూపుల్లో ముళ్ళు, వాళ్ళ జీవితాలంతా ముళ్ళే. అనగా శాపగ్రస్తమైన జీవితాలు జీవిస్తున్నారు అని అర్థం. సంఘంలో జీవిస్తూ విశ్వాసులమని చెప్పుకుంటూ దేవుణ్ణి ఆరాధించుటలో పాలు పొందుతూ శాపగ్రస్తమైన జీవితం జీవించడం అనేది ఎంతో విచారకరం. దేవుని ప్రజలను మనం చూస్తే వాళ్ళ జీవితాలు శాపగ్రస్తమైనట్టుగా మనకు కనపడుతూ ఉంటాయి. కొంతమంది ఏమో ప్రసంగాలు చేస్తారు, అన్నీ ముళ్ళ ప్రసంగాలే. అంటే ఇతరులను గుచ్చి, ముళ్ళు ఎలాగైతే గుచ్చుతాయో రక్కుతాయో అలాంటి ప్రసంగాలు చేస్తారు. ఇవి ఎవరికి ఉపయోగపడవు. ఇవి ఎలాంటివి అంటే దేవుని ఆత్మ నడిపింపు లేని ప్రసంగాలు, ఎవరికి ఉపయోగపడవు. పరిశుద్ధాత్మ స్వాధీనంలో మనం బోధిస్తూ, ఖండిస్తూ, గర్దిస్తూ బుద్ధి చెప్పడం తప్పు కాదు. దైవాత్మను కూడా త్రోసివేసి ఎవరిని పడితే వారిని విమర్శించి ఇష్టానుసారంగా దూషణలు చేసి ఇదే పరిశుద్ధాత్మ నడిపింపు అని కొందరు భ్రమపడుతూ ఉంటారు. అటువంటివి బలురక్కసి శాపగ్రస్తమైన ప్రసంగాలు. కాబట్టి భయము లేని, భక్తి లేని ఈ శాపగ్రస్తమైన బ్రతుకులను విశ్వాసులు అలాగే బోధకులు కూడా విడిచి పరిశుద్ధాత్మ స్వాధీనంలో లోయలోని పద్మం వలె జీవించడం మనం నేర్చుకుందాం. ఇంకా మనం చూస్తే సంఖ్యాకాండం 33:55, 33వ అధ్యాయం 55వ వచనం మనం చదివితే, అయితే మీరు మీ ఎదుటి నుండి ఆ దేశ నివాసులను వెళ్ళగొట్టని ఎడల మీరు వారిలో ఎవరిని ఉండనిచ్చెదరో వారు మీ కన్నులలో ముండ్లుగాను మీ ప్రక్కలలో శూలములుగాను ఉండి మీరు నివసించు ఆ దేశంలో మిమ్మును బాధ పెట్టెదరు అంటున్నాడు. యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం 13వ వచనం. మీ దేవుడైన యెహోవా మీ ఎదుట నుండి ఈ జనములను కొట్టివేయుట మానును. మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన ఈ మంచి దేశములో ఉండకుండా మీరు నశించు వరకు వారు మీకు ఉరిగాను బోనుగాను మీ ప్రక్కల మీద కొరడాలుగాను మీ కన్నులలో ముళ్ళుగాను ఉందురు. ఈ వచనంలో ముళ్ళను గురించి ప్రభువే ప్రస్తావిస్తున్నారు. దేవుని ప్రజలు కనాను దేశాన్ని, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశాన్ని విడిచి, అంటే అందులో నుంచి విడుదల పొంది కనాను దేశం ప్రయాణమై వెళ్ళి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దేశంలో ప్రవేశించిన తర్వాత దేవుని ప్రజలు ఆ దేశాన్ని స్వాధీనపరుచుకునే స్థితిలో శత్రువులను పారద్రోలాలని ప్రభు సెలవిస్తున్నాడు. శత్రువులతో ఐక్యపడితే శత్రువులు మీ కళ్ళల్లో ముళ్ళుగా ఉంటారని ప్రభు హెచ్చరిస్తున్నారు. మనం కంటిలో నలక పడితేనే ఎంతో బాధపడతాం, ఎంతో బాధపడతాం. కానీ బలురక్కసి ముళ్ళు బలమైన ముళ్ళు కళ్ళల్లో గనక గుచ్చుకుంటే ఆ బాధ వర్ణనాతీతం అన్నమాట. దృష్టిని కూడా కోల్పోతాం. విశ్వాస జీవితంలో సంసోను వలె అంధులమై భ్రష్టులమవుతాం. అందువల్ల మనం అవిశ్వాసులతో ఎక్కువగా కలిసిమెలిసి జీవించడం, వారి పద్ధతులను అనుసరించడం దేవుని బిడ్డలకు తగదు. అవిశ్వాసులలోనే కాక మనం పారదోరవలసిన శత్రువులు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఇంకా వాక్యానుసారం కాని మన క్రియలు కూడా ప్రభువుకు మహిమకరంగా ఉండవు. ఇవే కొన్నిసార్లు మనకు కళ్ళల్లో ముళ్ళుగా ఉంటాయి. మన చెడ్డ కోరికలు, మన చెడ్డ అలవాట్లు కొన్నిసార్లు మనకే ఎక్కువ బాధను కలిగించి మనలను భ్రష్టులుగా చేస్తాయి. అందువల్ల దేవునికి విరోధమైన ప్రతి విధమైన శరీరాశ, నేత్రాశ అన్నిటినీ వదులుకోవాలి. అప్పుడే లోయల్లో పుట్టే పవిత్ర పద్మంలాగా ఉంటాం.
రాజుల రెండవ గ్రంథంలో 25వ అధ్యాయం 7వ వచనం మనం చదివితే, సిద్కియా చూచుచుండగా వారు అతని కుమారులను చంపించి సిద్కియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంకెళ్లతో అతన్ని బంధించి బబులోను పట్టణమునకు తీసుకుని పోయారు. అతని చెడుతనం, సిద్కియా యొక్క చెడు నడవడిక అతని కళ్ళు లేని గుడ్డివాడుగా చేసింది. అలాగే ఎంతో గొప్పవాడైనటువంటి న్యాయాధిపతి అయిన సంసోను శరీర కోరికలకు బానిసై గుడ్డివాడైపోయాడు. అదేవిధంగా ప్రభువు కొరకు సరి అయిన జీవితం జీవించలేని లవొదికయ సంఘం గుడ్డి సంఘం అయిపోయింది. ప్రకటన 3:14లో మనం చదువుతాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనం. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఎలాగ, ఆమేన్ అనువాడు నమ్మకమైన సత్యసాక్షి, దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మి వేయ ఉద్దేశించుచున్నాను. నీవు దౌర్భాగ్యుడు, దిక్కుమాలినవాడు, దరిద్రుడు, గ్రుడ్డివాడు, దిగంబరుడవై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువ లేదు అని చెప్పుకోవచ్చు. ఈ లవొదికయ సంఘం గుడ్డి సంఘం అయిపోయింది. శాపగ్రస్తమైన ఈ లోకాశలు కళ్ళల్లో ప్రవేశించి అవి బలురక్కసి ముళ్ళులాగా మనలను అంధులుగా చేస్తాయి. ఆత్మీయంగా ఉన్నటువంటి ఔన్నత్యాన్ని కోల్పోయేటట్లు, మనం భ్రష్టులమయ్యేటట్టు చేస్తుంది. అందుచేత మన ఆత్మీయ జీవితాలను సరిచేసుకుని మనకు విరోధమైన నేత్రాశలను, శరీరాశలను, జీవపు డంబమును మనలో నుండి తోలివేద్దాం. అప్పుడే లోయలలో పుట్టిన పవిత్ర పద్మం వల్లే ప్రభువునకు సంతోషాన్ని కలుగు చేయగలం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 29వ వచనం. ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళుని, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించారు. మార్కు సువార్త 15వ అధ్యాయం 17వ వచనం.
ఆయనకు ఊదారంగు వస్త్రం తొడిగించి ముండ్ల కిరీటమును ఆయన తల మీద పెట్టి, యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనము చేయసాగారు. యోహాను సువార్త 19వ అధ్యాయం 2వ వచనం. సైనికులు ముండ్లతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టారు. ఈ వచనాలన్నీ ముండ్ల కిరీటాన్ని మన కొరకు ధరించినటువంటి ప్రభు మన కొరకే ఆయన ముండ్ల కిరీటాన్ని ధరించారు అనే విషయం తెలియపడతా ఉంది. ఏదేనులో శాపమునకు ఫలితమైన ముళ్ళ తుప్పలు, గచ్చపొదలు ఆ శాపానికి ఫలితంగా వచ్చినట్లుగా మనం గమనిస్తాం. మొదటి మానవుడు మానవు నుండి కలిగిన పాపం, మానవు నుండి కలిగినటువంటి శాపం అంతటిని, పాపం వలన వచ్చిన శాపం అంతటిని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ ముండ్ల కిరీటం ద్వారా సిలువలో భరించారు. ఆ శాపముతోనే ప్రభువు మన కొరకు సిలువను మోసి మన పాపములను తీసివేశారు. అలాగే పాపముతో శాపగ్రస్తమైన జీవితంతో జీవిస్తున్నటువంటి మనం ఈ సత్యాన్ని గమనించి పాపముతో శాపగ్రస్తమైన జీవితంతో ఏ విధమైనటువంటి పొత్తు లేకుండా జీవించడం అనేది మనకెంతో ఆశీర్వాదకరం. ఇలాంటి శాపగ్రస్తమైన ప్రజలు తన చుట్టూ ఉండగా షూలమ్మితి పద్మం వలె ప్రకాశిస్తూ ఉంది. శాపానికి పాపానికి సంబంధించిన ఒక్క ముళ్ళు కూడా ఆమెలో లేదు. లోయలలో పుట్టు పద్మం వలె ఆమె ఉంది. లోయ తగ్గింపు జీవితానికి సూచన. మనలను మనం ఎంతో తగ్గించుకోవడం ప్రభు చిత్తం. మనల్ని మనం హెచ్చించుకుని మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకోవడం మంచిది కాదు. లోయలలో పుట్టు పద్మము అంటే కంటికి కనబడేది కాదు అని అర్థం. ఇతరుల కంటికి కనబడాలని, అందరి మెప్పు పొందాలని షూలమ్మితి తాపత్రయపడలేదు. మనం కూడా తాపత్రయపడకూడదు. ప్రభు దృష్టిలో ఆయన చూస్తున్నాడనేటువంటి భయం కలిగి మనం జీవించాలి. లోయ జీవితం దేవునితో గడిపేటువంటి రహస్య జీవితం.
ఈ రహస్య జీవితాల గురించి మనం మత్తయి సువార్తలో చూస్తాం. 6వ అధ్యాయం 6వ వచనం చూస్తే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు చూచి నీ తండ్రికి ప్రార్థన చేయుము. ప్రభు సెలవిస్తున్నారు. అంటే రహస్యంగా లోయలలో ఉండడం అంటే రహస్య జీవితం. ఇది ప్రార్థనా జీవితానికి సాదృశ్యంగా ఉంది. నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూచి నీ తండ్రికి ప్రార్థన చేయము అంటున్నాడు. ప్రార్థన లేని జీవితం పతనమైన జీవితమే. పద్మము అంటే పరిశుద్ధ జీవితం కొరకు మనం ఎక్కువగా ప్రభువులోనే రహస్యంగా మన జీవితాన్ని గడపాలి. పద్మము లోయలో ఉన్నప్పుడు అందరికీ కనబడదు. అలాగే మనల్ని మనం కనుపరుచుకోకూడదు, ప్రభువుని మహింపరచాలి. ఇదే రహస్య జీవితం. ప్రభు మహిమ కొరకు మనం జీవించాలి. సంఘంలో మనం చేసేవి కనబడాలి, మన పాటలు మన బోధలు వినబడాలని తాపత్రయపడుతుంటాం. ఇది లోయలోని పద్మం యొక్క లక్షణం కాదు. ప్రభు మహిమ కొరకే రహస్య జీవితం అలవర్చుకుందాం. తనను తాను కనుపరుచుకున్నటువంటి గొలియాతు ఒకే దెబ్బకు కూలిపోయాడు. ఇలాగున అనేకులు పాడైపోయారు. లోయలలో ఇతరులకు కనపడకుండా ప్రభువును గనపరిచే జీవితం అలవర్చుకోవాలి మనం. అలాగే పద్మము సువాసన ఇచ్చినట్లు ప్రభు బిడ్డల జీవితంలో సువాసన కలిగి జీవించాలి. మన ఆరాధన ద్వారా మనం దేవునికి సువాసనకరమైన జీవితాన్ని జీవించాలి. ఆదికాండం 27వ అధ్యాయం 27వ వచనంలో కుమారుని వస్త్రములు సువాసన వెదజల్లుతున్నవి అంటాడు. వస్త్రము ప్రవర్తనకు సాదృశ్యం. మన జీవితంలో కూడా వ్యక్తిగత సాక్ష్యాన్ని కాపాడుకుంటూ పద్మములో ఉండే సువాసనను లోకానికి వెదజల్లుతాం. ప్రభు మహిమ కొరకు జీవితం. అలాగే ఫిలిప్పీ పత్రిక 4:18 మనం చదువుకున్నాం కదా, పౌలు గారికి ఫిలిప్పీ సంఘం ఇచ్చినటువంటి వస్తువులు పుచ్చుకొని ఇది మనోహరం, దేవునికి ఇష్టమైన యాగం అన్నాడు.
ప్రభు మహిమ కొరకు మనం ఏది ఇచ్చినా అది దేవునికి ఇంపైన సువాసన. కాబట్టి ఆ రీతిగా లోయ వంటి దీనత్వంలో మనం జీవించాలి. రహస్య జీవితాన్ని ప్రభుతో రహస్య జీవితాన్ని, ఆధ్యాత్మికమైన ఉన్నతమైన సాక్ష్యము కలిగిన సువాసనకరమైనటువంటి జీవితాన్ని మనం జీవిద్దాం. చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.